ఆడపిల్లలు బయట ఎలా ఉన్నా గుడికి మాత్రం సంప్రదాయబద్ధంగానే వెళ్తారు. బొట్టు, పూలు, మంచి దుస్తులు ధరిస్తారు. ఆలయానికి వెళ్తున్నామంటే ఖచ్చితంగా చాలా మంది పూలు పెట్టుకుంటారు. ఆలయంలో స్వామివారి దగ్గర ఉన్న పూలు పెట్టుకోవడం చాలా మందికి ఆనవాయితీ కూడా. కానీ తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు మాత్రం పూలు పెట్టుకోకూడదు, ముట్టుకోకూడదని మీకు తెలుసా? మీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. కలియుగ ప్రత్యక్ష దైవంగా విశ్వసించే తిరుమల క్షేత్రాన్ని ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు దర్శించుకుంటారు. తిరుమలకు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ దేశం నుంచి కూడా ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తారు. బ్రహ్మోత్సవాలు, ఇతర ప్రత్యేక రోజుల్లో లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుంటారు. తిరుమలలో రోజుకో ఉత్సవం. అందుకే నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటారు. వెంకటేశ్వర స్వామికి నిత్యం ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. శివుడిని సాధారణంగా అభిషేక ప్రియుడని, విష్ణువుని అలంకార ప్రియుడని అంటారు. అలాగే శ్రీహరి పుష్పప్రియుడు. పురాణాల ప్రకారం శ్రీరంగం భోగమంటపమని, కంచిని బలి మంటపమని, తిరుమలను పూల మండపంగా పురాణాలు చెబుతున్నాయి. తిరుమల పూల మండపం కాబట్టి వెంకటేశ్వరుడు పుష్పాభిమాని. దేవుణ్ణి ప్రతిరోజు టన్నుల కొద్దీ పూలతో అలంకరించి పూజలు చేస్తారు. బ్రహ్మోత్సవం సందర్భంగా కూడా వెంకటేశ్వరుణ్ణి శతవిధాలా అలంకరిస్తారు. అందుకే తిరుమలలో వికసించే ప్రతి పువ్వు విష్ణుమూర్తి కోసమే, విష్ణుమూర్తి అలంకారం కోసమే వికసిస్తుందని ప్రజలు, భక్తులు నమ్ముతారు. ఇక ఏడు కొండలపై ఎక్కడా పూలుంటే అక్కడ ఆ స్వామి అనుగ్రహం ఉంటుందంటారు. అందుకే స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు పూలను తాకకూడదు, తలలో పెట్టుకోకూడదు అనే నిబంధన టీటీడీ అమలు చేసింది. ఇది మైక్రోఫోన్ల ద్వారా క్రమం తప్పకుండా కూడా అక్కడ ప్రకటిస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక ఆలయ దర్శనానికి క్యూలో నిల్చున్న వారిని ఒకవేళ పువ్వులు పెట్టుకుంటే పక్కకు తప్పిస్తారు కూడా. ఎందుకంటే పుష్పం ముట్టుకుని వచ్చిన వారికి వెంకటేశ్వరుని దర్శన భాగ్యం కూడా కలగదు. కాబట్టి తిరుమలలో పూలు పెట్టుకోకూడదు, ముట్టుకోకూడదు అన్నదానికి కారణం ఇది.